అదే అదే అంటున్నాను తల్లి కొడుకు.
కృష్ణుడు
ఇవాళ పెట్టారా? రోజు ఉంటుందా?
ఈ ఒక్క దానికోసమే పెట్టారు.
కాదు కాదు, ఈరోజు
ఆడ రాసుంటారు చూడు.
ఆహా, చక్కటి స్థానం నుండి తల్లి కుంతీదేవితో సహా సోదరులు కాపాడుకొని తన భుజాలపై తీసుకొని దేవుడు దేవుడు తీసుకెళ్ళిపోతున్నాడు పాండవులు.
ఉమ్.
ఇది ఏమిటి దేవుడేమో అని
వరహాల స్వామి
పరానర్చన ఇక్కడ రాసి పెట్టారా?
రాసి రాసి
రాక్షసుని సంహరించిన భూదేవిని కాపాడుతున్న వరా అదే భూమిని కాపాడు
హిరణ్యాక్షుడు అనే రాక్షసుని సంహరించి భూదేవిని కాపాడుతున్న వరాహ రూపంలో ఉన్న శ్రీ మహావిష్ణు.
భూదేవిని ఎత్తుకున్నాడు. అదిగో బోర్డు పెట్టి
ఇది తిరుచానూరు బ్రహ్మోత్సవాలు, కార్తీక బ్రహ్మోత్సవాలు.
నైట్ వస్తా మేడం.
ఇది
నైట్ కావాలైతే
ఇది పుణ్యక్షేత్రంలో నేను ఉండడం చాలా అదృష్టం చేసుకున్నాను.
వాళ్ళని చంపమంటే చెప్తారు
వాలి సుగ్రీవుల మధ్య జరిగే యుద్ధంలో చెట్టు చాటు నుండి వాలిని సంహరిస్తున్న శ్రీరామునుడు
లక్ష్మీదేవి ఉంది చూడు అక్కడ, ఆడ స్నానం చేస్తాను చూడు.
ఎదురుగుండాను.
శ్రీరాముడు.
ఇక్కడ రాశారు,
లక్ష్మీదేవికి
అదిగో వాలి సుగ్రీవులు
వాయుసుగ్రీవుల మధ్య జరిగే యుద్ధంలో చెట్టు చాటు నుండి వాళ్ళని సంహరిస్తున్న శ్రీరాముడు. చెట్టు వెనకాతల నుంచి రాముడు
చూడండి ఎంత చూడ చక్కనిగా ఉన్నాయో అన్ని
వాలికి
వాళ్ళని సంహరి
ఫ్లవర్స్.
దండేస్తున్నారు చూడు.
ఇక్కడ
రావణుడు.
ఇక్కడ
అవును,
ఇక్కడ వానరులు రాసి
కుంభకర్ణుడు.
శ్రీరామ రావణ యుద్ధంలో వానరులతో యుద్ధం చేస్తున్న కుంభకర్ణుడే రాక్షసుడు.
యుద్ధం చేసి రాక్షసుడు
మేడం మేడం ఇవన్నీ తీసు అక్కడ నుంచి
వానరులతో ఎంత బాగా కట్టారు బాబు, చాలా బాగా కట్టారు కష్టపడి. దేవుడికి ఏమి చెప్పండి, రాజు తలుచుకుంటే రాజు చంపాలి. ఇవి అయితే మన వాళ్ళకి పెడదాం ఆ ఫోటోలు, మన వాళ్ళకి పెడదాం. ఇది తీయంటున్నానే. ఓ కుంభకర్ణుడు
ఇవన్నీ పూల మొక్కలు ఎంత బాగా డెకరేషన్ చేశారో చూడండి.
ఇక్కడ ఉండేవాళ్ళు బోల్డు మంది ఉన్నారు, వచ్చారు.
నిజంగా రెండు కళ్ళు చాలా.
ఆహా, గుర్రాలు గుర్రాలు అవి
పూలు ఒకటి మేడం.
ఎన్ని రకరకాల ఫ్లవర్స్.
భక్తి ఛానల్ అది.
గుర్రాలు, విష్ణుమూర్తి,
శ్రీ మహావిష్ణు.
విష్ణుమూర్తి.
గుర్రాలతో, ఫ్లవర్స్ తోటి, చామంతి పువ్వులతోటి, వాటితోటి, గులాబీ పువ్వులతోటి ఎంత బాగా అలంకరించారు.
అన్నీ తీ, అందరూ చూస్తారు ఫోన్లో అందరూ.
ఇదంతా నైట్ వస్తే భలే ఉంటుంది. కలుషం నీళ్ళతోనే కలుషం గుర్రాలు.
చూడండి ఎన్ని రకాల వెరైటీస్ ఉన్నాయో ఫ్లవర్స్ అన్నీని, చాలా బాగున్నాయి కదా. మా అత్తయ్య గారిని తీసుకొని వచ్చాను. మా కింద సర్వెంట్ని. ఇదిగో విష్ణుమూర్తి.
అందిస్తున్న పద్మావతమ్మ
శ్రీదేవి భూదేవి సమేతంగా స్వామివారు ఆరగించిన లడ్డూను
లాడూని ఇక్కడ అంది, లాడూని అందిస్తుంది పద్మావతమ్మట.
శ్రీదేవి భూదేవి సమేతంగా స్వామివారు ఆరగించిన లడ్డూను ముసలి అవ్వ రూపమున అన్నమయ్యకు అందిస్తున్న పద్మావతమ్మ.
అదే అక్కడ అగో లడ్డు పట్టుకున్నాడు ఆయన.
నీళ్ళు చూడు మేడం, నీళ్ళు చూడు.
ఇక్కడ అందిస్తున్నాడు లడ్డూని అందిస్తున్నాడు.
ఇటు రండి మేడం, రా మేడం.
అక్కడ
బాగా పెట్టారు, లడ్డూని అందిస్తున్నారు.
స్వామివారు
అవును, ఇక్కడ
ముసలి రూపంలో వచ్చారు. ఆయనే ఇక్కడ ఆమెకు అందిస్తున్నారన్నమాట.
అదే అక్కడ కూడా అదిగో లడ్డూవే.
పద్మావతి అమ్మవారు ముసలి రూపంలో వచ్చి ఆయనకి ఇస్తున్నారు అన్నమయ్యకి.
కొండ మీద అందులో ఉంది కదే అంటే కథలో ఉంది, కథలో ఉంది
నీళ్ళు చూడు మేడం,
అవును,
ఇది.
ఇక్కడ నీళ్ళు ఎంత బాగా వస్తున్నాయా.
ఇది ఇది కథలో ఉన్నది.
చాలా బాగుంది కదా, వాటర్ ఫాల్స్ లా పెట్టారు అంతా.
లడ్డు ఇవ్వడం ఆయనకి కథలో ఉన్నది.
అవును,
ఆయన లడ్డు ఇవ్వడం
ఇది కార్తీక బ్రహ్మోత్సవాల
అన్నమయ్య ఆయన ఆకలితో
పద్మావతి
భాగంగా, శ్రీ పద్మావతి కార్తీక బ్రహ్మోత్సవాల
చచ్చిపోతాడు కదా కొండ మీద,
కొండ మీద
భాగంగా
అప్పుడు స్వామి పంపిస్తాడు ఆమెను ఆకలితో ఉంటే.
అమ్మవారి తోటలోని పెట్టిన ఇది ఫ్లవర్స్ డెకరేషన్ అన్నమాట.
భలే కట్టారు చీర.